Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక అదిరిపోయే ఈస్ట్ ఫేసింగ్ ప్లా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇది వచ్చేసి మనకు సంగారెడ్డి దగ్గర ముంబై హైవే నుంచి జస్ట్ ఒక ఐదారు వందల మీటర్లే లోపలికి ఉంటుందండి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. అసలు ఎంట్రన్స్ చూస్తే కళ్ళు చెదిరిపోతాయి వర్మ అన్నట్టుగా ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక మంచి ఎంట్రన్స్. చూసారా, ఇక్కడ టీవీ క్యాబినెట్ కూడా ఎంత అందంగా పెట్టారు. సో మొత్తం ఈ కలర్స్ కానీ, వీళ్ళు వాడిన కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, ఈ కిచెన్ కానీ, హ్యాంగింగ్ లైట్స్ కానీ, పూజ గది, ఓపెన్ కిచెన్ ప్లాట్ఫామ్ కానీ, ఇక్కడ వీళ్ళు యూజ్ చేసిన స్విచ్ బోర్డ్స్ కానీ, ఇట్లా చూస్తే కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయండి. మామూలుగా లేదండి, ఇల్లు మాత్రం ఒక రేంజ్లో ఉంది. ఇక్కడ నుంచి మనకు Sangareddy cross road, bus stop cross road అయితే ఉందో హైవే మీద, అది జస్ట్ ఒక ఐదారు కిలోమీటర్లు వస్తుంది మనకు. ఇక్కడి నుంచి ఓఆర్ఆర్కి అయితే ఒక ట్వంటీ కిలోమీటర్స్, ట్వంటీ వన్ కిలోమీటర్స్లో రీచ్ అయిపోవచ్చు. ఇప్పుడు చూస్తున్నది మొత్తం మొత్తం కూడా మనకు బెడ్రూమ్స్ అండి ఇవి. చూసారండి, లోపల కూడా షెల్ఫ్స్ కూడా ఎంత మంచిగా డిజైన్ చేశారో. మొత్తం గ్రానైట్స్, తర్వాత వీళ్ళు వాడిన టైల్స్ కానీ, బాత్రూమ్ ఎక్విప్మెంట్ కానీ అంతా ఒక మంచిగా అందంగా తయారు చేశారండి ఇల్లు. ఇక్కడ నుంచి మనం జస్ట్ గచ్చిబౌలికి అయితే ఒక ఫార్టీ ఫైవ్ టు వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. సేమ్ హైటెక్ సిటీకి కూడా వన్ అవర్లో రీచ్ అయిపోవచ్చు. ఇటు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఇటు సదాశివపేట దగ్గర ఉండి, ఇటు సంగారెడ్డి, పటాన్ చెరువు, ఇవన్నీ దగ్గర ఉన్నాయి. నలుమూలలు ఏ పక్క చూసుకున్నా కానీ మంచి హౌస్ అండి, మంచి ఎంట్రన్స్, మంచి కన్స్ట్రక్షన్. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.